19 రోడ్లు 23 కిలోమీటర్ల మేరకి ఉన్న 19 రోడ్లని కూడా ప్రైవేట్ పరం చేసి బహుశా ఈ నగరాన్నే ప్రైవేటైజ్ చేసేటువంటి దానికి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కార్పొరేషన్ ద్వారా ప్రయత్నం చేస్తూ 13/12/2025న ఒక మెమో ఇచ్చింది. ఈ 13/12/2025 ఇచ్చినటువంటి మెమోకి ముందే 6/8/2025నే కమిషనర్కి దీనికి సంబంధించినటువంటి ఆదేశాలు వచ్చినాయి. దాన్ని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసేటువంటి దానికి ప్రయత్నం జరుగుతూ ఉన్నటువంటి స్థితి చూస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి చూసినప్పుడు సిస్టమ్ ఏంటంటే పీపీపీ హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ అని చెప్పనేటువంటి పేరుతో, పీపీపీ హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ అని చెప్పనే పేరుతో ఇందుట్లో ఉన్నటువంటి ఏ ఏ రోడ్లు ఇందుట్లో ప్రైవేటైజ్ కాబోతా ఉన్నాయని చెప్పనేది 19 రోడ్లు సర్కిల్ 1, సర్కిల్ 2, సర్కిల్ 3 ఈ మూడు సర్కిల్స్ పరిధిలో ఉన్నటువంటి రోడ్లు ప్రైవేటైజ్ కావడానికి ఆ రోడ్ల పేర్లతో సహా పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రోడ్లే గనక ప్రైవేటైజ్ అయ్యేటట్టయితే, ఈ రోడ్డులనే గనక ప్రైవేట్ పరం చేసేటట్టయితే మొత్తం నగరంలో కనెక్టివిటీ ఉన్నటువంటి రోడ్లన్నీ ప్రధాన రహదారులకి కనెక్టివిటీగా ఉన్నటువంటి ఈ 19 రోడ్డుల్ని ఇంటర్నల్ రోడ్స్ అని చెప్పనే పేరుకి చెప్పినా ఈ రోడ్లన్నీ కూడా వచ్చేటువంటిది మెయిన్ రోడ్లకి, ప్రధాన రహదారులు రెండింటికి, ఆ రెండింటికి వచ్చేటువంటి కనెక్టివిటీ రోడ్లన్నీ సర్కిల్ 1, సర్కిల్ 2, సర్కిల్ 3 పరిధిలో ఈ రకమైనటువంటి పద్ధతుల్లో చేసేటువంటి దానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. దీన్ని మామూలుగా ఈ city road improvement programme అని మున్సిపల్ కార్పొరేషన్ జనరల్ ఫండ్స్ నుండి, మున్సిపల్ కార్పొరేషన్ జనరల్ ఫండ్స్ నుండి 171.14 కోట్లు పెట్టి ఖర్చు పెట్టి బాగు చేస్తుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మెమోలో ఉన్నటువంటి సారాంశం. వీళ్ళ కార్పొరేషను ఈ 171.14 కోట్లు పెట్టి వీటిని బాగు చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ఖజానా మీద ఎలాంటి భారం పడకూడదని చెప్పనేది ఇందులో ఉన్నటువంటి కండిషన్. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక చిల్లి గవ్వగూడ ఇవ్వదు, ఒక రూపాయి ఇవ్వదు, నిధులు ఇవ్వదు, బైపాస్ అవుతుంది. జరిగేటువంటిది కార్పొరేషన్కి 171 కోట్లు అదనపు భారం నగరం మీద పడేటువంటి దానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. దీంట్లో ఆస్తి పన్ను వసూలు చేసేటువంటిది మీకు చేస్తా ఉన్నారు కాబట్టి ఓన్లీ ప్రాపర్టీ ట్యాక్స్ మీద వచ్చేటువంటి ఇన్కమ్ని ఎస్క్రో అకౌంట్ అని చెప్పనేటువంటి పేరుతో మీరు దాచుకుని దాని ద్వారా ఆ డబ్బుతో ఈ రోడ్డు బాగు చేయండి, బాగు చేసిన తర్వాత ప్రైవేట్ వాడికి ఇవ్వండి, మేము కూడా మీకు సహకరిస్తాం. ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానం. ఇది అంటే పీపీపీ మోడల్ అన్నమాట. ఇది దీంట్లో దీన్ని తర్వాత ప్రైవేట్ వాడికి ఇచ్చిన తర్వాత దానికి కొన్ని కారణాలు కూడా సూచించమని చెప్పాడు. ఏంటా కారణాలంటే, రోడ్డు ద్వారా వచ్చే ఆదాయం ఎంత, ఈ 19 రోడ్ల మీద వచ్చేటువంటి ఆదాయం ఎంత, ట్రాఫిక్ వాల్యూమ్ ఎంత, రోడ్డు కండిషన్ ఎట్లా ఉంటుంది, యూజర్ ఛార్జీ ఎంత వసూలు చేయొచ్చు. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గైడెన్స్. ఈ మూడింటి మీద ఈ నాలుగు కారణాలని, నాలుగు అంశాలని సర్వే చేయమని చెప్పి కార్పొరేషన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. ఆ కోరినటువంటి మేరకి వీళ్ళు చర్యలు చేపట్టేటువంటి దానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ దీంట్లో గనక ఈ నాలుగు అంశాలు గనక చూసి ట్రాఫిక్ వాల్యూమ్ కావచ్చు, యూజర్ మన ఆ వచ్చే ఆదాయం ఈ రోడ్డు మీద ఎంత వస్తుంది అని చెప్పనేటువంటిది కావచ్చు, ఇవన్నీ కలిపి చూసుకున్న తర్వాత యూజర్ ఛార్జీ ఎంత వసూలు చేయొచ్చు అని చెప్పనేది ప్రైవేట్ కాంట్రాక్టర్కి ఇస్తుంది. ప్రైవేట్ కాంట్రాక్టర్కి హక్కుభుక్తం చేస్తుంది. ప్రైవేట్ కాంట్రాక్టర్కి హక్కుభుక్తం చేసిన తర్వాత ప్రైవేట్ వాడి చేతిలో ఈ రోడ్లన్నీ వెళ్ళిపోతాయి. అంటే 19 రోడ్ల పేరుకి 19 రోడ్లు 23 కిలోమీటర్లు అని చెప్పినా నగరంలో ఉన్నటువంటి ప్రధాన రహదారులకి లింక్గా ఉన్నటువంటి ఈ రోడ్డుల్ని తప్పనిసరిగా ప్రైవేటైజ్ కాబోతా ఉంది. అంటే ఈ నగరమే ప్రైవేటైజ్ కాబోతా ఉంది అని చెప్పనేటువంటిది ఈ సందర్భంగా మేము చెప్పదలిచాం. 19 మేజర్ రోడ్లు 23 కిలోమీటర్లు విఎంసీ వేయాలి. ప్రైవేటోడు డబ్బులు వసూలు చేస్తాడు. ప్రైవేటోడు కాంట్రాక్ట్ డబ్బులు వసూలు చేయటం అంటే ఎట్లా ఉంటుందంటే, మన వాకిట్లో, మన షాప్ ముందు, ఆ రోడ్డుల్లో ఉన్నటువంటి నివాసాల ముందు బండి పెట్టుకుంటే వాడు డబ్బులు కట్టాలా, యూజర్ ఛార్జీ కట్టాలి ప్రైవేటోడి. ఇది ఇందుట్లో ఉన్నటువంటి సారాంశం ఇది. రెండోది, నగరంలో తిరగాలంటే టోల్గేట్ పెట్టేవాడు పాపం టోల్గేట్ పెట్టేదానికి కొంచెం తర్వాత పెడతాడేమో కానీ రోడ్డు పాస్ తీసుకోవాలి. నగరంలో మొత్తం తిరగాలి అని అంటే కనెక్టివిటీ రోడ్డు నుంచి మెయిన్ రోడ్లకి రావాలన్నా, నగరంలో తిరగాలన్నా రోడ్డు పాస్ ఒకటి తీసుకోవాలి డబ్బులు కట్టి. ఆ పాస్ తీసుకున్న తర్వాతనే వాడు రోడ్లో తిరిగేటువంటి దానికి అలో చేస్తాడు. ఆ రోడ్డు మీద ఉన్నటువంటి తోపుడు బళ్ళు కావచ్చు, షాపుకున్నటువంటి బోర్డులు కావచ్చు, అడ్వర్టైజ్మెంట్ ట్యాక్స్ సహా మొత్తం యూజర్ ఛార్జీ అని చెప్పనే పేరుతో ప్రైవేట్ కాంట్రాక్టరే వసూలు చేసుకునేటువంటి పరిస్థితి వస్తుంది. ఇది రాబోయే కాలంలో ఈ పీపీపీ యాన్యుయేటెడ్ మోడల్ అని చెప్పనేటువంటిది రాబోతా ఉంది అని చెప్పనేటువంటిది ఈ సందర్భంగా చెప్పదలిచాం. అందుకనే సిటీ మొత్తం ప్రైవేట్ వాడి చేతుల్లోకి వెళ్ళాక సిటీ ఎవరి చేతిలో ఉంటుంది? ఏముండదు ఇక. అంటే రాబోయే కాలంలో రోడ్లే కాదు, ఇక రోడ్లతో పాటు నివాసాలను కూడా ప్రైవేటైజ్ చేసినా ఆశ్చర్యం లేదేమో కూటమి ప్రభుత్వం అని చెప్పనేది వస్తూ ఉంది. అందుకని ఈ సిటీ మనది, ఈ సిటీ మనది, city is our right. City మనది అయినప్పుడు సిటీ is our right అని చెప్పనేటువంటిది తప్పనిసరిగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. No to privatization of road. Privatization చేయటానికి వీల్లేదు, సిటీని ప్రైవేటైజ్ చేయటానికి వీల్లేదు. సిటీ మీద మా హక్కు ఉంది, ఇది మా సిటీ, మా సొంతం అని చెప్పనేటువంటి పద్ధతుల్లో ప్రజలు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. దురదృష్టం ఏంటంటే ఒకప్పుడు నగరానికి చాలా ప్రతిష్ట ఉండేది, ముఖ్యంగా విజయవాడ నగరానికి చాలా ప్రతిష్ట ఉండేది. 81-86 కార్పొరేషన్లో మొట్టమొదటి నగరపాలక సంస్థ ఉన్నప్పుడు మేయర్ టి వెంకటేశ్వరరావు గారు ఆనాడు వామపక్షాలు కమ్యూనిస్ట్ కార్పొరేషన్ ఉన్నప్పుడు ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగి, విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రి, ఎయిర్పోర్ట్లో దిగి మేయర్ టీవీ గారి దగ్గరకు వచ్చి, షామియానా కింద ఉన్నటువంటి ఆయన దగ్గరకు వచ్చి, నేను మీ సిటీలోకి రాబోతా ఉన్నాను, నాకు అనుమతిస్తారా అని చెప్పనని పర్మిషన్ అడిగి, అది ఆమెకున్నటువంటి సంస్కారం, అది ఆమె సంస్కారాన్ని బయట పెట్టుకుని టీవీ గారిని పర్మిషన్ అడిగి నగరంలోకి ప్రవేశించినటువంటి చరిత్ర విజయవాడ నగరాన్ని. జ్ఞాని జైల్ సింగ్ రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఐతా రాములు గారు మేయర్గా ఉన్నారు. అప్పుడు ఐతా రాములు గారిని అదే గన్నవరం ఎయిర్పోర్ట్లో నేను మీ సిటీలోకి ఎంటర్ అవుతున్నాను, రావచ్చా అని చెప్పనేటువంటిది పర్మిషన్ అడిగి లోపలికి ఎంటర్ అయినటువంటి పరిస్థితి. That is Vijayawada city. ఇటువంటి విజయవాడ నగరాన్ని నేను ప్రైవేటైజ్ చేస్తా, 171 కోట్లతో వాడికి ఇచ్చేస్తాను, మీరు బాగు చేయండి, నేను వాళ్ళకి ఎన్ని వందల ఎన్ని కోట్లు ఇచ్చుకుంటాడనేది కాంట్రాక్ట్ వసూలు చేసుకోవటం అనేది ఆయన మీద ఉంటుంది. అందుకని ఈ రకమైనటువంటి పద్ధతిని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. సిపిఎంగా దీని మీద కార్యాచరణ చేపడతాం. ఈ ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా, ఈ రోడ్లు ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ మా కార్యాచరణ కూడా ఉంటుందని చెప్పనేది ఈ సందర్భంగా తెలియజేస్తాం.